విశాఖ జిల్లా పూర్ణ మార్కెట్లో నివాసం ఉంటున్న ఇమంది భాను భర్త ఇటీవలే మరణించారు. ఆర్థికంగా ఇబ్బందులు పడటంతో ఆరిలోవా దుర్గా బజార్లో బంధువుల ఇంటి వద్ద ఉంటున్న ఇమంది భాను కుటుంబానికి అండగా పద్మశాలి యువసేన మహిళా సేన ఆధ్వర్యంలో దాతలు ఏపీపీఎస్ జిల్లా ప్రెసిడెంట్ పప్పు రాజారావు, తెలంగాణకి చెందిన డి పద్మజ, రాజమండ్రి జిల్లా మహిళా సేన ప్రెసిడెంట్ మొండి రాజ్యలక్ష్మి తదితరులు ముప్పై మూడు వేల వంద నగదు, మూడు రైస్ బ్యాగ్, పదిహేను లీటర్ల ఆయిల్, నిత్యావసర సరుకులు అందించారు. ఈ కార్యక్రమంలో కొండపల్లి సతీష్ బాబు, మాదాబొత్తుల దేవి, గుదే వెంకటలక్ష్మి, చుక్కల భాగ్యలక్ష్మి, గోపి గౌరీ, కొండపల్లి దీప, మాదాబొత్తుల మహాలక్ష్మి, కానూరి హైమ, మొండి అభినవ్, పప్పు గంగరాజు, గుదే దిలీప్, పద్మశాలి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పద్మశాలి యువసేన విశాఖపట్నం జిల్లాలో జరుగుతున్న కార్యక్రమానికి మహిళా అధ్యక్షురాలైనటువంటి మొండి రాజలక్ష్మి గారు వచ్చారు. ఆవిడతో పాటు మహిళా టీంతో కలిసి మన ఇమంది రాంబాబు గారు స్వర్గస్థులైనారు కాబట్టి ఇమంది భాను గారి చేతికి డి పద్మజ గారు ఇచ్చిన బియ్యం బస్తాను మరియు పద్మశాలి ఆంధ్రప్రదేశ్ పద్మశాలి పప్పు రాజారావు గారు సంఘం పప్పు రాజారావు గారు ఇచ్చిన రెండు బియ్యం బస్తా మూటలను, మిగతా సరుకులను, మొండి రాజలక్ష్మి గారు ఇచ్చిన నూనె డబ్బాను మొత్తం అన్నీ కలిపి ఈరోజు మేడం గారికి అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇదే రకంగా సహాయం చేయాలని పద్మశాలి యువసేన కోరుకుంటుందని ఆవిడకి చెప్పడం జరిగింది. ఆవిడ కూడా ప్రతి ఒక్కరికి నేను కూడా నాకు తోచిన సహాయాన్ని చేస్తానని ఆవిడ కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా మొండి రాజలక్ష్మి గారు చెప్తూ ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పద్మశాలి ప్రతి ఒక్కరూ కూడా మనకి వంద రూపాయల సహాయాన్ని ఇస్తూ పది పది మందితో చేయించాలనే కాన్సెప్ట్ని అందరికీ చెప్పడం జరిగిందనే విషయాన్ని మొండి రాజలక్ష్మి గారు భాను గారికి చెప్పడం జరిగింది. ఆవిడ కూడా నాకు తోచిన సహాయాన్ని నేను కూడా చేస్తానని, మన కులస్తుల్ని మనమే ఆదుకునే కార్యక్రమంలో నేను భాగం పంచుకుంటానని చెప్పడం జరిగింది. మొత్తం మీకు ఎంత ఫోన్పే ద్వారా వచ్చింది, ఇప్పుడు మీకు ఎంత ఇచ్చారనేది ఒకసారి చెప్పండి అమ్మా.
నాకు ఫోన్పేలో రెండు వేల రెండు వందలు వచ్చిందండి.
ముప్పై రెండు వేల రెండు వందల క్యాష్ని మీకు అందించడం జరిగింది. ఒకసారి లెక్క పెట్టుకోండి.